హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. మన వీడియోలో ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి Hyderabad wedding special red chicken. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు మసాలాలు వేసి మామూలుగా చేస్తే ఎవరు తింటారు చెప్పండి? అందుకే కొంతమంది మహానుభావులు ఈ రెసిపీని పరిచయం చేశారు. చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ, చపాతీ, బగారా ఇందులోకైనా సరే అదిరిపోద్ది. ఓన్లీ హైదరాబాద్ లోనే కాదు, ఎంటైర్ తెలంగాణ దావత్ల స్పెషల్ రెసిపీ ఇది. చాలా ఈజీ రెసిపీ కూడా. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దాం రండి. అరకిలో చికెన్ ని బాగా కడిగి తీసుకోండి. చికెన్ లో ఉప్పు పసుపు వేసి కడిగారు అంటే బాగా క్లీన్ అయిపోతుంది. ఈ అరకిలో చికెన్ తో నేను పక్కా కొలతలతో రెసిపీ చెప్తాను. 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే అరచెక్క నిమ్మరసం పిండుకోండి. దాంతోపాటు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. వేయించిన జీలకర్ర పొడి మాత్రమే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వీటికి మసాలా బాగా పట్టే విధంగా రుద్ది రుద్ది కలిపి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో 8 నుండి 10 జీడిపప్పు పలుకులు, అలాగే 8 లేదా 10 వరకు బాదం పలుకుల్ని వేసుకోండి. దీంతో పాటు 2 చెంచాల చిరోంజి పప్పుని వేసుకోండి. చిరోంజి పప్పు అంటే తెలియని వారు షాప్కి వెళ్ళి వీటి పేరు చెప్పండి, ఇస్తారు. ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక నిమిషం పాటు వేయించుకోండి. తర్వాత ఇందులోకి 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే దాంతోపాటు 5 లవంగాలు, 3 యాలకులు, పావు చెంచా మిరియాలు వేసుకోండి. వీటిని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 చెంచా ధనియాలు, అలాగే 1 చెంచా జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి 4 కారం గల పచ్చిమిరపకాయలని వేసుకోండి. పప్పు లోపల అలాగే బయట వేగేదాకా వేయించుకోవాలి. చిరోంజి పప్పు 2 చెంచాలు వేసిన ఆ కొద్ది చిరోంజి పప్పు మంచి టేస్ట్ని ఇస్తుంది కర్రీకి. ఇలా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇందులో సరిపడా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ చేసుకోండి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేయండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి 2 టమాటాలని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ని కూడా పక్కన పెట్టేయండి బౌల్లోకి తీసుకొని. తర్వాత చికెన్లోకి మసాలా పేస్ట్ని వేసుకోండి. అలాగే దీంతో పాటు టమాటా పేస్ట్ని కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి 3 గరిటెలు పెరుగు వేసుకోండి. అంటే సుమారు 1 కప్ వరకు ఉంటుంది. పెరుగు వేసిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ షాహీ జీరా వేసుకోండి. అలాగే మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ వేస్తున్నాను. ఇందులోకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ వెనిగర్ వేసుకోండి. దీంతో పాటు 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ టమాటా సాస్ని వేసుకోండి. అలాగే 1 కప్ వేయించిన ఉల్లిపాయలు వేసుకోండి.
ఉల్లిపాయలు వేసిన తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. మీకు వద్దు అనుకుంటే వేసుకోకండి, ఇది ఆప్షనల్ మాత్రమే.
పెళ్ళిళ్ళలో వండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెడ్ ఫుడ్ కలర్ని వేస్తారు, అందుకే నేను వేశాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా కలుపుతూ చికెన్కి మసాలా పట్టేలాగా మసాజ్ చేయండి. చికెన్ని ఇలా నాననివ్వాలి. చికెన్ని ఇలా కలిపిన తర్వాత అర్ధ గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
కొద్దిసేపు.
చికెన్ని నాననిస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రిడ్జ్ లేని వారు బయటనే గంట సేపు పెట్టండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవడం మంచిది, ఎందుకంటే అడుగు అనేది అంటుకోకుండా ఉంటుంది. తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఆయిల్తో పాటు 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యిని పూర్తిగా కరగనివ్వండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో ఫ్రిడ్జ్లో చలికి వణుకుతున్న చికెన్ని తీసుకొచ్చి ఇందులో వేసుకోండి. చికెన్ని వేసిన తర్వాత ముందు 5 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కంటిన్యూగా కలుపుతూ ఉండండి. 5 నిమిషాల తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారు అంటే ఆయిల్ అనేది సపరేట్ అయ్యి బాగా కుక్ అవుతుంది. చికెన్ని ఒకసారి కలుపుకోండి. చికెన్ని అడుగు అంటుకోకుండా చూసుకోవాలి మధ్య మధ్యలో. తర్వాత ఇందులోకి 1 టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా పల్చగా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే పోసుకోండి. వద్దు అనుకునే వాళ్ళు వాటర్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మరో 10 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారు అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా చిక్కగా అవుతుంది. చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అనేది లేకపోతే పాల మీద మీగడని ఒకసారి మిక్సీ పట్టేసి వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రెడ్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, Hyderabad wedding special red chicken అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటే చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది కదా. చూస్తుంటేనే కాదు, చేస్తే కూడా చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఈ కర్రీని రోటీలోకి వేడివేడిగా నిమ్మకాయ అలాగే ఉల్లిపాయలతో సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. అలాగే మన ఛానల్లో chicken recipes, chicken biryani recipe కూడా పోస్ట్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. లేదా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి.